మేము డాక్టర్ దగ్గర వైద్యం చేయించొద్దని ఎప్పుడు కూడా ఎవరితో చెప్పము. మేము ముందే చెప్తాం ఏంటంటే మీరు మొత్తం వైద్యం చేయించండి, తర్వాత తగ్గకుంటే మా దగ్గరికి రండి అని చెప్తాం. ఎందుకంటే ఒకవేళ డాక్టర్ వైద్యంతో మీ ఆరోగ్యం కుదుట పడకపోతే అప్పుడు తప్పకుండా ఏదైనా ఉండే ఉంటుంది. ఒకవేళ ఏదైనా ఉంటే అది గనక ఒకవేళ పోతే అప్పుడు మీకు ఆ రోగం నుంచి విముక్తి లభిస్తుంది. మా యొక్క ధామ్లో ఒడిశాలో ఇక్కడే ఛత్తీస్గఢ్కి దగ్గరలో ఉన్న వాళ్ళు ఉంటే లేవండి. బహుశా వాళ్ళు రాలేదేమో. ఛత్తీస్గఢ్ నుంచి ఒడిశాకి వచ్చారు ఇద్దరు తండ్రి కొడుకులు. తండ్రికి కూడా నడుము నుంచి మోకాళ్ల వరకు నొప్పి ఉండేది. కింద కూర్చోలేకపోయేవారు. ఒక కాలు దగ్గరికి తీసుకోవడం కూడా కుదిరేది కాదు. ఇక కొడుకుకి కూడా అదే సమస్య. తండ్రికి ఈ సమస్య ఉందంటే ఒకసారికి మనం నమ్మొచ్చు, కానీ కొడుకుకి 20-22 ఏళ్ల వయసు ఉంది, అతనికి కూడా సేమ్ సమస్య ఉంది. డాక్టర్కి చూయించారు, ఎంఆర్ఐ చేయించారు, ఏమీ కనిపించలేదు. 4-5 లక్షలు ఖర్చు చేసి ధామ్కి వచ్చారు. ఒక్కసారి మంత్రిస్తే ఇప్పుడు అతను తన కాలితో లేస్తున్నారు, నడుస్తున్నారు. ఆయన వీడియో కూడా పెట్టడం జరిగింది. ఇన్స్టాగ్రామ్లో మీరు చూడండి, ఆయన వీడియో కూడా అక్కడ పెట్టడం జరిగింది.